ప్రేమ్, ప్రేమ్, ప్రేమ్ ఎక్కడున్నా?
హా, అవును పాస్టర్ గారు, ఇందాకే వచ్చాడు. ఆ, సరే సరే పాస్టర్ గారు. అదేంట్రా అలా సడన్గా ఇంటికి వచ్చావు, ఒక మాట కూడా చెప్పలేదు?
అంటే నా ఇంటికి నేను రావడానికి కూడా మీ పర్మిషన్ తీసుకొని రావాలా?
రే, ఎక్కువ మాట్లాడుతున్నా. చెప్పి వస్తే నీకేదైనా చేసేదాన్ని కదా.
ఏం అవసరం లేదు.
ఏమైంది, చిరాకుగా ఉన్నావు?
ఇంక నేను ఎవరి దగ్గర ఉండను, ఇక్కడే ఉంటాను.
అదేంటి, ఒక ఆరు నెలలుంటానని చెప్పి నెల రోజులకే వచ్చేసావు?
ఆ ఆయన నన్ను అలా ట్రీట్ చేశాడు మరి.
ఎవరు, పాస్టరా?
అవును,
రే, పాస్టర్ గురించి తప్పుగా మాట్లాడకు.
నేనేం ఊరికే అనట్లేదు, ఆయన నన్ను ట్రీట్ చేసిన దానికి చెప్తున్నాను.
అసలు ఏం జరిగిందో చెప్పు.
పొద్దున్నే నాలుగు గంటలకు లేపి ప్రార్థన చేసుకోమని, బైబిల్ చదువుకోమని చెప్పేవాడు.
అది నీ మంచికే కదా.
కాస్త పూర్తిగా వింటావా? ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నా సొంత పనులు చేసుకోవాలని చెప్పేవాడు. ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ప్రార్థన, ఆరాధన. పది గంటల నుంచి రెండు గంటల వరకు కరపత్రాలు పంచించేవాడు. మధ్యాహ్నం భోజనం చేశాక సాయంత్రం వరకు మీటింగ్స్ పోస్టర్స్ అంటించమని, చర్చ్ పోస్టర్స్ అంటించమని, ఇలా రోజు నన్ను ఎండలో ఒక గాడిదను తిప్పినట్టు తిప్పేవాడు. రాత్రి మళ్ళీ రెండు గంటలు ప్రార్థన, ఆరాధన, వాక్యం. పది గంటలకు నిద్ర. అసలు కొంచెం కూడా తీరిక ఉండకుండా ఒక పనోడిలా పనులు చేయించాడు. అంతేకాదు, ప్రతి సండే, ప్రతి ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్స్ అప్పుడు నేనే పొద్దున్న లేచి చర్చ్ అంతా ఊడ్చి తుడిచి చైర్స్ అన్నీ వేసి మైక్ సిస్టమ్స్ అన్నీ సెట్ చేసి రావాలి. ఆయన మాత్రం ప్రశాంతంగా పది గంటలకు చర్చికి వస్తాడు. అందుకే నేను వచ్చేసాను.
అవన్నీ నీకు అనుభవాలుగా ఉంటాయి. ప్రతి ఒక్క పాస్టర్ ఆ ప్లేస్ నుంచే వస్తారు.
అమ్మ, వాళ్ళ పరిస్థితి బాలేకో లేదో ఇంట్లో డబ్బు పరంగా ఇబ్బంది పడో అలాంటి పరిస్థితిని వాళ్ళు ఎదుర్కోవచ్చు. కానీ నాకు అలాంటి పరిస్థితి ఏం లేదు కదా. నేను సేవ చేయడానికి మీరు ఒప్పుకున్నారు. మళ్ళీ నాకు డబ్బు పరంగా ఏ ఇబ్బంది లేదు. నాకు వాక్యం తెలుసు. ఇంకా నేను కష్టంగా ఎందుకు సేవ చేయాలి? నేనింకా ఆయన నాకు వాక్యం ఎలా బోధించాలో, ఎలాంటి వాక్యాలు చెప్పాలో నేర్పిస్తాడు అనుకున్నాను. అవి కూడా కొంత నేర్పించాడు అనుకో, కానీ మొత్తం ఆ పనులే చేయించేవాడు. నాకు ఓపిక లేనప్పుడు లేదా నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు వాక్యం బోధించేవాడు. అప్పుడు నేనేం వింటాను, ఏం అర్థం చేసుకుంటాను? అందుకే చెప్పి వస్తే నచ్చ చెబుతాడేమో అని చెప్పకుండా వచ్చేస్తాను. నేను మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళను, ఆ చర్చికి కూడా వెళ్ళను. ఏంటి ప్రేమ్ వచ్చాడా? వాడి బైక్ బయట ఉంది.
అవునండి, వాడి రూమ్లో ఉన్నాడు. మధ్యాహ్నమే వచ్చాడు.
ఓ, మళ్ళీ ఎప్పుడు వెళ్తాడంట? ఒక రెండు రోజులైనా ఉంటాడా?
లేదండి, తను పూర్తిగా వచ్చేశాడు.
అదేంటి, బానే ఉండే కదా, ఏమైందంట?
పాస్టర్ గారు ఎక్కువ పనులు చెప్తున్నారంట, ఎండలో తిప్పుతున్నారంట.
మరి పాస్టర్ అంటే ఊరికేనే మైక్ పట్టుకుని స్టేజ్ ఎక్కడం అనుకుంటున్నాడా? ఇవన్నీ ఉంటాయి.
కానీ కరపత్రాలు పంచడం, పోస్టర్స్ అంటించడం ఏంటండి? వాటికి ఎవరినైనా పని వాళ్ళను పెట్టించొచ్చు కదా, వాడితో చేయించడం ఏంటి? నాకేం నచ్చలేదు.
ఆయన మంచి సేవకుడు. ఆయన ఏం చేసినా ఒక అర్థం ఉంటుంది. ఒకసారి ఇంటికి పిలిపించి మాట్లాడదాం.
వద్దండి, తనని తాను కవర్ చేసుకోవడానికి ఏమైనా చెప్తారు. పిలిచి వేస్ట్, వదిలేయండి. నయోమి, మీ అబ్బాయి ఇంటికొచ్చినట్టున్నాడు. అవును. మళ్ళీ ఎప్పుడు వెళ్ళడు? ఇంకేం వెళ్ళడు. అదేంటి, పాస్టర్గా ట్రైనింగ్ తీసుకుంటున్నాడని చెప్పావు కదా, అప్పుడే అయిపోయిందా? మీ అబ్బాయి దేంట్లో సరిగా ఉండడా? ఆ బైబిల్ కోర్స్ నుంచి అలాగే వచ్చేశాడు. ఇప్పుడు పాస్టర్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటూ మళ్ళీ మధ్యలోనే వచ్చేశాడు. మా వాడేం ఊరికే రాలేదు, ఆయన బాగా పనులు చేయించాడంట. వాడు భరించలేక వచ్చేశాడు. పాస్టర్ అవ్వాలని వాడికి ఎంతో ఆశ ఉండే. ఏంటి, పనులు చేయించాడా? అవును, డబ్బులిచ్చి పని వాళ్ళతో చేయించాల్సినవి నా కొడుకుతో చేయించాడంట. వాడికి నేనే ఇంతవరకు చిన్న పని కూడా చెప్పలేదు. ఎంతో అపురూపంగా పెంచాను. కనీసం తిన్న ప్లేట్ కూడా తీసి ఎరగడువాడు. అలా పెరిగినోడిని పొద్దున్నుంచి రాత్రి వరకు ఏదో ఒక పని చేయించేవాడంట. నువ్వు చెప్పింది నిజమేనా నయోమి? నేనెందుకు అబద్ధం చెప్తాను? పాపం వాడు చాలా బాధతో ఇంటికొచ్చాడు.
మరేం చేద్దాం అనుకుంటున్నావు? నా ఫ్రెండ్ కూడా పాస్టరే, చాలా మంచివాడు. వాడి దగ్గర ట్రైనింగ్ తీసుకుంటావా? లేదు నాన్న, కొద్ది రోజులు నేనేం చేయను, ప్రశాంతంగా ఉంటాను. నాకేం చెప్పకండి. సరే, నీ ఇష్టం. హలో రాకీ, కలుద్దామా? హా, నవీన్ని కూడా తీసుకురా. ఆ అదే, ఆ రెస్టారెంట్కే వచ్చేసేయండి. హా అబ్బా, ఒక పెద్ద బండరాయి తల మీద నుంచి పోయినట్టు అనిపిస్తుంది. కొద్ది రోజులు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉంటాను. దేవుని బిడ్డలారా, మనుషుల్లో ఎక్కువగా ఉండాల్సిన లక్షణం ప్రేమ, జాలి, కరుణ. ఇవి మన జీవితంలో ఎక్కువ ప్రభావితం చేయాలి. కేవలం మన ఇంటి వాళ్ళ మీదే కాదు, తెలియని వాళ్ళ మీద కూడా ఇవి పనిచేయాలి. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని ద్వారానే నిర్మింపబడ్డారు. కాబట్టి మన అందరం ఏక సంతానంగానే పిలుచుకోవచ్చు. అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న మీ అన్నయ్యో, చెల్లో, తమ్ముడో, అక్కనో, తాతో, నానమ్మో, అమ్మమ్మో ఇలా సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళపై మన ప్రేమ, మమకారం ఎలా ఉంటుందో లోకంలోని ప్రతి వ్యక్తిపై కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది అసాధ్యమంటారా? చేయలేమంటారా? మీరు నిజంగా దేవుణ్ణి నమ్మి ఆయన్ని మీ జీవితంలోకి ఆహ్వానిస్తే ఆయన ప్రేమ మీలో నిలిచి ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించగలుగుతారు.
Praise Lord sister. Prem ఎలా ఉన్నాడు? చర్చికి రాలేదు?
హా, పర్లేదు పాస్టర్ గారు, వాడు బాగా అలసిపోయాడు, హెల్త్ కూడా అంత బాలేదు, అందుకే రాలేదు.
ఓ సరే, నేను ఇంటికొచ్చి ప్రార్థన చేస్తాను.
సరే.
ఏంటి ఇంటికి వస్తాడంటనా? ఏంటమ్మా నువ్వు, ఈరోజు నాకు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేదుందని చెప్పాను కదా. ఆయన వస్తానన్నప్పుడు కుదరదని ఏదో ఒకటి చెప్పాల్సింది.
అది కాదురా.
నేనైతే వెళ్ళిపోతాను, నైట్ వరకు రాను. ఆయన వస్తే నువ్వే మాట్లాడు.
నేనేం మాట్లాడతాను ప్రేమ్, ఆయన వచ్చేదే నీ గురించి. నీకు బాలేదని ప్రార్థన చేయడానికి వస్తున్నాడు, నువ్వు లేకుంటే ఎలా?
నేను చెప్పానా నాకు బాలేదని? నువ్వే చెప్పావు కాబట్టి నువ్వే ఫేస్ చేయి. బాయ్. ఏంటి ఇంకా లేట్ అవుతుందా? అదేంట్రా, మనము ఐదు గంటల వరకు వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, ఇప్పుడు ఆరు అవుతుంది. సరే సరే, తొందరగా రా. Praise Lord Peter. హా, praise Lord pastor. Praise Lord pastor గారు. Praise Lord brother.
Praise Lord pastor గారు.
Praise Lord sister. చెప్పండి, ఏం తీసుకుంటారు? ఏదైనా పర్లేదు. నయోమి, జ్యూస్ తీసుకురా.
సరేనండి.
చెప్పండి పాస్టర్ గారు, ఇలా వచ్చారు? ఏం లేదు, ప్రేమ్కి బాలేదని సిస్టర్ చెప్పింది, అందుకే ప్రార్థన చేసి వెళ్దామని వచ్చాను. హా, వాడు బానే ఉన్నాడు. మీ దగ్గర నుంచి చెప్పకుండా సడన్గా వచ్చినందుకు క్షమించండి. లేదు లేదు, ఇందులో క్షమించమని అడిగేంత ఏం లేదు. తనకు నచ్చినన్ని రోజులుండమని నేనే చెప్పాను. ఏం లేదు, మీరు పని వాళ్ళతో చేయించాల్సిన పనులు కూడా వాడితో చేయిస్తున్నారని వాడు కొంచెం బాధపడ్డాడు. బ్రదర్, దేవుని సేవ అనగానే ప్రతి ఒక్కరూ అనుకునే ఒకే ఒక్క మాట వాక్యం బోధించడం. దేవుని సేవ అంటే కేవలం వాక్యం బోధించడమే కాదు, దేవుని సువార్తకు చేసే చిన్న సహాయం కూడా దేవుని సేవే అవుతుంది. దేవుని సన్నిధిలో వాక్యం బోధించే వ్యక్తి సేవను దేవుడు ఎలా చూస్తాడో, ఆ చర్చ్ సభ్యుల చెప్పులు సరిగా పేరుస్తున్న వాడి సేవ దేవుడు అదే విధంగా చూస్తాడు. కానీ దేవునితో మన సహవాసం ఎలా ఉంది అనేది కూడా ముఖ్యం. సువార్త అంటే ఏంటి? దేవుని ప్రేమను ఇంకొక వ్యక్తికి పరిచయం చేయడం లేదా చూపించడం. ఆ దేవుని ప్రేమ మనం ఎప్పుడు పరిచయం చేయగలమంటే దాన్ని మనం అనుభవించినప్పుడు. నిజంగా ఆయన రాజ్యం కోసం పని చేయాలని ఆశపడేవాడు దేవుని కోసం ఏ చిన్న పని చేయడానికైనా వెనుకాడడు. నేను బైబిల్ కోర్స్ చేసేటప్పుడు మా మీది సీనియర్ పాస్టర్స్ వాళ్ళ బట్టలు కూడా మాతో ఉతికించేవారు. అయినా అది దేవుని బిడ్డల పని అనుకుని మేము సంతోషంగా చేసేవాళ్ళం. ఒక పూట తిని మిగతా రెండు పూటలు పస్తులుండి దేవుని సేవ చేశాం. అలా అని అందరూ చేయాలని కాదు, కొన్ని నేర్చుకోవాలని, కొన్ని సమయాల్లో నిన్ను నువ్వు అణుచుకోవాలని. ఆ ఆకలి అనుభవాలు మాకు తెలుసు కాబట్టే చర్చిలో స్టోర్ రూమ్ పెట్టించాను.
దేవుడు ఆశీర్వదించాడని తీసుకొచ్చిన ప్రతి సరుకులే కానీ ఇంకేమైనా సరే వాటిని నెలాఖరున మన చర్చిలో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ ఇంటికి పంపిస్తాం. దేవుని కోసం నువ్వు చేసే ప్రతి పని దేవుడు చూస్తాడు, దానికి తగ్గ బహుమానము ఇస్తాడు. బ్రదర్, సాతాన్ ఎప్పుడు యవనస్తులపైన, మరి ముఖ్యంగా దేవునిలో ఎదగాలని ఆశపడే యవనస్తులపైనే తన మొదటి టార్గెట్ పెట్టుకుంటాడు. ఒక్కసారి వాడికి అవకాశం ఇస్తే దేవుని నుంచి దూరం చేసి భయంకరమైన మూర్ఖుడిలా తయారు చేస్తాడు. ఆ భయంతోనే ప్రేమ్ కోసం వచ్చాను. తను నా దగ్గర నేర్చుకోకపోయినా ఎక్కడున్నా దేవునికి అనుకూలంగా ఉంటూ ప్రార్థనలోనూ వాక్యంలోనూ దేవుణ్ణి ఆరాధించడంలోనూ నిలకడగా ఉండమని చెప్పండి. అప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపు ఎప్పుడు తనకుంటుంది. సారీ అంకుల్, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నాకు కావాల్సింది సారీ కాదు, నువ్వు దేవునిలో ఫలించడం ముఖ్యం. ఎప్పుడూ దేవుని విడిచిపెట్టకు. ఆయనకు వ్యతిరేకమైన పనులు ఎప్పుడూ చేయకు. అలాంటి తలంపులను కూడా ఇగ్నోర్ చేయి. సరే అంకుల్, మరి నేను ఇంకా వెళ్ళొస్తాను. భోంచేసి వెళ్ళండి పాస్టర్ గారు. సరే.